హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel. ఈ వీడియోలో ఏపీ ప్రభుత్వ ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు జీతాలు, పెన్షన్లు బిల్లులలో భారీ కదలిక అండి. సో జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి. పూర్తి వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియోని ఎక్కడే కానీ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అప్పుడే ఇన్ఫర్మేషన్ పూర్తిగా అర్థమవుతుంది. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు వీడియోకి లైక్ చేయండి ఫ్రెండ్స్. ఈ వీడియోని తోటి ఉద్యోగ పెన్షన్ మిత్రులతో అయితే షేర్ చేయండి. కొత్తగా మన ఛానల్ చూస్తున్న వారు ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే వెంటనే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దీని ద్వారా నేను చేసే లేటెస్ట్ వీడియోస్ అన్ని మీ వరకు రీచ్ అవుతాయి. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి తెలిపోదాము. ఏపీ ఉద్యోగులు మరియు ఉపాధ్యాయుల జీతాలు, పెన్షన్ల గురించిన తాజా సమాచారం అండి. AndhraPradesh రాష్ట్రంలోని ఉద్యోగులు మరియు ఉపాధ్యాయులకు సంబంధించిన జీతాలు, పెన్షన్లు ఈసారి 3వ తారీఖునే జమ అవ్వడం విశేషంగా మారింది. అంటే ఈరోజు జీతాలు బిల్లుల ప్రాసెసింగ్ సమయం వివరాలండి. జీతాల బిల్లుల ప్రస్తుత పరిస్థితి. నిన్నటి అర్ధరాత్రి నుంచి ఉద్యోగుల జీతాల బిల్లులు ప్రాసెస్ చేయడానికి ముందడుగు పడింది. ఈ బిల్లులన్నీ ఈ కుబేర్ సిస్టంలోకి అయితే ఎంటర్ చేయబడ్డాయి అన్నమాట. ఉదయం 6 గంటల ప్రాంతంలో వాటి బ్యాచ్ నెంబర్స్ కూడా అలాట్ అయ్యి ఉదయం 8 గంటల నుంచి బిల్లులలో ప్రక్రియ పూర్తయి ఉద్యోగుల జీతాల ఖాతాల్లో జమ కావడం జరిగింది. ఉద్యోగుల జీతాల విషయంలో ఉద్యోగులు తమ జీతాలు సమయానికి అందుకోవడం పట్ల సంతోషాన్ని వ్యక్తం చేశారు. ఈసారి ప్రక్రియ అనవసరంగా జాప్యం లేకుండా నిర్వహించడంలో ప్రభుత్వం ప్రత్యేక శ్రద్ధ చూపిందని అయితే తెలుస్తోంది. పెన్షన్ బిల్లుల స్టేటస్ అండి. పెన్షన్ బిల్లులు కూడా నిన్న అర్ధరాత్రి నుంచి ఈ కుబేర సిస్టానికి చేరాయి. ఈ బిల్లులన్నీ ఉదయం 6 గంటల తర్వాత బ్యాచ్ నెంబర్స్ అలాట్ చేయబడ్డాయి. ఉదయం 9 గంటల నుంచి పెన్షన్లు తటస్థంగా ఖాతాల్లో జమ కావడం అయితే మొదలైంది. పూర్తి స్థాయిలో పెన్షన్లు జమ కావడానికి ఇంకొద్ది సమయం పట్టవచ్చు. సో మరింత సమయం అనగా గంటలోపు పెన్షన్లు పూర్తిగా అందుబాటులోకి వస్తాయని అయితే ఆశిస్తున్నారు. ఉద్యోగ మరియు పెన్షన్లకు ఆనందం. ఈ నెల 3వ తారీఖునే జీతాలు, పెన్షన్ అందుబాటులోకి రావడంతో ఉద్యోగ మరియు పెన్షనర్లు తక్షణ ఆర్థిక అవసరాలు తీర్చుకోవడానికి అనుకూలంగా మారింది. గత కొన్ని నెలలుగా జీతాలు, పెన్షన్లలో ఆలస్యం జరగడంతో ఆర్థిక ఒత్తిడిని ఎదుర్కొన్న ఉద్యోగులు ఈసారి సమయానికి చెల్లింపులు జరపడంపై సంతోషం వ్యక్తం చేశారు. ముఖ్యంగా పెన్షనర్లు తమ ఖాతాల్లో సమయానికి డబ్బులు చేరడంతో ఆర్థిక అనిశ్చితితో తొలగిందని తెలిపారు. ప్రభుత్వం చేపట్టిన చర్యలు. ఈ కుబేర్ ద్వారా సమర్థవంతమైన నిర్వహణ. ఈ సిస్టమ్ ద్వారా అన్ని బిల్లులు సమర్థవంతంగా ప్రాసెస్ చేయడం జరిగింది. నిబంధనలకు అనుగుణంగా బ్యాచ్ నెంబర్స్ అలాట్ చేయడము, జీతాలు పెన్షన్ ఖాతాల్లో జమ చేయడము త్వరితగతిన పూర్తయిందని చెప్పవచ్చు. సో సమయానుకూల చెల్లింపులు. ప్రభుత్వం ఈసారి 3వ తారీఖే చెల్లింపులు పూర్తి చేయడం ద్వారా నెమ్మదిగా నమ్మకాన్ని పెంచుతోంది. ఇది ఉద్యోగులకు మరియు పెన్షనర్లకు పట్ల బాధ్యతాయుతమైన చర్యగా భావించబడుతోంది.
సో మొత్తానికి ఈ నెల చెల్లింపుల ప్రక్రియ సజావుగా సాగడం ద్వారా ఉద్యోగులు, పెన్షనర్లు ఆర్థిక భద్రతను పునరుద్ధరించుకుంటున్నారని చెప్పవచ్చు. ప్రభుత్వం కూడా ప్రముఖ పథకాల నిర్వహణలో పురోగతిని చూపిస్తున్నట్టు కనిపిస్తోంది. తర్వాతి నెలలో కూడా ఇలాంటి సమయానుకూల చెల్లింపులు జరగాలని ఉద్యోగులు మరియు పెన్షనర్లు ఆశిస్తున్నారు. సో ఫ్రెండ్స్, ఈరోజు ఉదయం కొన్ని బిల్లులు స్టేటస్ చెక్ చేయడం జరిగింది. అవి కూడా చూద్దాం. అమలాపురం ఫ్యామిలీ పెన్షన్స్ జమ అవుతున్నాయి, చెక్ చేసుకోండి 10 గంటల 54 నిమిషాల సమయానికి. ఏలూరు డిస్టిక్ చింతలపూడిలో పెన్షన్స్ జమ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు. Just now credited Narsapuram service pensions అంటే ఎస్బీఐ బ్యాంక్లో జమ అయినాయని చెప్పి మన మిత్రుడు కామెంట్ చేశారు. పలమనేరు, గుంటూరు, మార్కాపురము, కంభం, అలాగే నర్సరావుపేట, కడప, ఉదయగిరి, అన్నమయ్య డిస్టిక్లో మరి కాసేపట్లో జీతాలు, పెన్షన్లు జమ అవుతాయి. అలాగే బొబ్బిలిలో జమ అయ్యాయండి. ఉదయగిరి, బొబ్బిలి శాలరీస్ అయితే క్రెడిటెడ్. ఒక పోల్ కండక్ట్ చేయగా ఎక్కువ శాతం ఈ కుబేర్ అని అయితే చూపించింది. తర్వాత క్రెడిట్ అయినట్టుగా నమోదైంది పోల్. ఇక సీతమ్మధార సర్వీస్ పెన్షన్స్ జమ అవుతున్నాయి, ఒకసారి చెక్ చేసుకోండి. రాజమండ్రి, కర్నూలు, అనకాపల్లి, సీతమ్మధార, విజయనగరము డిస్టిక్లలో జీతాలు, పెన్షన్స్ భారీ స్థాయిలో జమ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు. అలాగే మరొకసారి పెన్షన్ స్టేటస్కి పోల్ కండక్ట్ చేయగా ఎక్కువ మంది ఈ కుబేర్లో ఉన్నట్టుగా నమోదు చేశారు. తర్వాత స్థానంలో క్రెడిట్ అయినట్టు నమోదు చేశారు. శ్రీకాకుళం, తాడేపల్లి, విజయవాడ, అలాగే ఏపీపీటీడీ డిపార్ట్మెంట్ల వారీగా చూసుకున్నట్లయితే మనకు జీతాలు, పెన్షన్లు జమ అవుతున్నాయి, చెక్ చేసుకోగలరు. సో బిల్లు స్టేటస్ కోసం ఈసారి పోల్ కండక్ట్ చేయగా ఎక్కువ మంది జమ అయినట్టుగా నమోదు చేశారు. తర్వాత మరొక బిల్ నెంబర్ ఇక్కడ చూడొచ్చు. చాలామంది శాలరీస్ పడ్డాయి, శాలరీస్తో పాటు అరియర్స్ కూడా పడ్డాయి అని అయితే చెప్తున్నారు. గుంటూరు ఎడ్యుకేషన్ డిపార్ట్మెంట్లో కూడా జమ అయినట్టు సమాచారం. సో ఇక ఏపీ రాష్ట్ర ప్రభుత్వ పెన్షన్ల లైఫ్ సర్టిఫికేట్స్ జనవరి 1 నుంచి ఫిబ్రవరి 28 వరకు మాత్రమే ఆన్లైన్లో సమర్పించాలి, సబ్మిట్ చేయాలి. పొరపాటున నవంబర్ 2024 డిసెంబర్లలో లైఫ్ సర్టిఫికేట్ ఇస్తే తీసుకోబడదు. అలా ఇచ్చిన వారు మరలా జనవరి, ఫిబ్రవరిలో కూడా సమర్పించాల్సిందే. లేదంటే ఏప్రిల్ నెల నుంచి పెన్షన్ అనేది నిలుపుదల అవుతుందని మనకు అప్డేట్ రావడం జరిగింది. సో అదేవిధంగా శాలరీస్ క్రెడిట్ అయ్యాయి, శాలరీ అరియర్స్ కూడా జమ అవుతున్నాయి అనేది తాజా సమాచారం అండి. సో ఇది ఫ్రెండ్స్, ఈ విషయంపై మీ అభిప్రాయాన్ని కామెంట్ ద్వారా తెలియజేయండి. Thank you for watching this video.